హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఏమంటే మన లైఫ్లో కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. సరే, కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. దీనికి కారణం ఏమిటి, ఎవరు కారణం అంటే చూసారంటే కొన్ని విషయాల్లోనే చెప్తున్నాను, అన్ని విషయాల్లో కాదు. మనమేనండి కొన్ని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకొని మనమే ఫేస్ చేస్తూ ఉంటాము. ఏంటంటే చెప్తాను వినండి. దానికి మెయిన్ రీజను ఒకటి ఉందన్నమాట. అలా మనం కష్టాలు పడడానికి మెయిన్ రీజన్ ఒకటి ఉంది. అదేంటంటే చెప్పుడు మాటలు వినడం అనమాట. చాలామంది ఈజీగా మంచి వాళ్ళుగానే ఉంటారు, కానీ చెప్పుడు మాటల్ని వింటూ ఉంటారు. ఎప్పుడైతే మనం చెప్పుడు మాటలు వింటూ ఉంటామో లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే పెడతాను. ఇప్పుడు ఎందుకు ఇలాంటి వీడియోస్ ఇలానే పెడతానంటే పెట్టను, అన్ని రకాల వీడియోస్ లేడీస్కి యూస్ఫుల్ అయినవి కూడా పెడతాను. ఎందుకు ఇలాంటివి పెడుతున్నానంటే చాలామందికి నన్ను తీసుకున్నా ఎవరిని తీసుకున్నా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మనకంతట మనకి తెలియదు మనం తప్పు చేస్తున్నామని. మనకి ఎవరన్నా వచ్చి చెప్తేనే, వివరిస్తేనే, ఓ మనం ఇలాంటి తప్పులన్నీ చేస్తున్నామా, మనల్ని మనం మార్చుకుందాం, సరిదిద్దుకుందాం అని వాళ్ళని వాళ్ళు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం దొరికింది. అందుకే ఇలాంటి వీడియోస్ చేసామనుకోండి అందరు చూస్తూ ఉంటారు కదా, కొంతమంది అయినా వాళ్ళ మిస్టేక్స్ రియలైజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. కమెంట్స్ పెట్టండి, కమెంట్స్ పెడితే ఉత్సాహంగా ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ చేయాలనిపించింది. అందుకే కమెంట్స్ షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. మన ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి ఛానల్ గురించి. నిన్న వీడియో పెట్టలేదు కదండి, తిరుపతి వెళ్ళామన్నమాట, అందువల్ల పెట్టలేకపోయాను. వచ్చిన తర్వాత ఈరోజే వచ్చామండి. భలే హెడ్ఏక్ అనమాట. బస్సులో కూర్చొని 4 అవర్స్ జర్నీ, కాళ్ళన్నీ పట్టేసి కొండలు ఎక్కడం దిగటం, అక్కడ చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, అవన్నీ చూస్తూ ఉన్నాము. కొన్ని వీడియోస్ తీసాము, పెడతానులేండి చూడండి. దానివల్ల కాళ్ళన్నీ పట్టేసినాయి ఉన్నా కూడా నిన్న వీడియో రాలే, మళ్ళీ ఈరోజు రాకపోతే బాగోదు కదా, అందుకని చేస్తున్నా. ఒక చిన్న వీడియో కానీ అయితే సూపర్గా ఉంటుంది వీడియో, చూడండి సరేనా. చెప్పుడు మాటలు, ఈ చెప్పుడు మాటలు అనేది మనిషి లైఫ్నే మార్చేస్తుందండి. మంచిగా స్మూత్గా పోయే ఫ్యామిలీలో కూడా గొడవలు రావడానికి చెప్పుడు మాటలు చాలా ముఖ్యమైన రోల్ని నిర్వహిస్తుంది అనమాట. చూసారు, ఆ కాలంలోనే చెప్తారు కైకేయికి చెప్పుడు మాటలు వినడం వల్లనే రామాయణం అలా అయిందని చెప్తారు కదా. రామాయణంలో కైకేయి వచ్చి ఒక ఆవిడ చెప్పుడు మాటలు వినింది కదా, అందువలన అలా. అందుకని చెప్పుడు మాటలు వినకూడదు. మనం పెద్దవాళ్ళం అయ్యాం, మనకు ఒక పక్వం వచ్చింది, అంటే మెచ్యూరిటీ వచ్చింది. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే అంత వయసు వచ్చింది కదా. అప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచించాలి. చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. ఫస్ట్ చెప్పే వాళ్ళకే మనం అవకాశాన్ని ఇవ్వకూడదు. ఎప్పుడైతే వాళ్ళు మనల్ని రాంగ్ రూట్కి తీసుకెళ్తున్నారని తెలిసిద్దో, మన ఇంట్లో గొడవలు కారణం అని తెలుస్తుందో, అదే చెప్పేటప్పుడే తెలిసిద్ది అది మంచి విషయమా చెడ్డ విషయమా అనేది. అప్పుడు అక్కడే కట్ చేసి పడేయాలి, కొట్టినట్లు చెప్పాలి. ఇలాంటివి చెప్పకండి, మామూలుగా మాట్లాడితే మాట్లాడండి ఫ్రెండ్లీగా. అయితే ఇలాంటి గొడవలకు వచ్చేలాగా మాట్లాడొద్దని మనం కట్ అండ్ రైట్గా చెప్పినట్లయితే వాళ్ళు ఇంకోసారి వచ్చి మనకి ఇలా చెప్పడానికి అవకాశం ఉండదన్నమాట. భయపడతారు, చెప్తే వీళ్ళు తిడతారని రారు. ఎప్పుడైతే మనం చెప్పుడు మాటలు ఇంకొక వ్యక్తి చెప్పేది వింటామో వాళ్ళకి తెలిసిపోయింది వీళ్ళకి బాగా చెప్పొచ్చు అని వచ్చి వచ్చి చెప్తూ ఉంటారు కదా. దానికి కారణం ఎవరు? ఫస్ట్ మనమే. మనం అవకాశం ఇవ్వడం వల్లనే పక్క వ్యక్తి వచ్చి మనకి చెప్తున్నారు. అలాంటి అవకాశం ఇవ్వకూడదు. ఒక ఫ్యామిలీ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు, అందరూ ఒకలాగా ఉండరు కదండి. అన్ని వేళ్ళు ఒకలాగా ఉంటాయా? ఉండవు. అలానే మనుషులు మనస్తత్వం కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. కాబట్టి ఒక ఫ్యామిలీ అంటే అడ్జస్ట్ చేసుకునే దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి, అడగాల్సిన చోట అడగాలి. అందుకని ఎప్పుడు మనం అలానే ఉన్నా కూడా మనల్ని ఇది చేస్తారు, అలా ఉండకూడదు, సరేనా? ఇప్పుడు అందువలన చెప్పుడు మాటలు వినకూడదు. విన్నట్లయితే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇది మెల్లమెల్లగా చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్ద ప్రాబ్లమ్స్ అయ్యి వేరే దారి పట్టడానికి కూడా అవకాశం ఉంది. అందుకని చెప్పుడు మాటలు వినకూడదండి. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు బాగున్నా, ఇద్దరు ఫ్రెండ్స్ బాగున్నా, లేకపోతే తోటి కోడళ్ళు బాగున్నా కూడా కొంతమంది ఓర్చలేరు అనమాట. మన ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు పక్కనే, లేకపోతే మన బంధువుల్లో ఉంటారు. ఎవరు తప్పుగా తీసుకోకండి, అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది ఉంటారు బంధువుల్లో ఉంటారు, ఇలా అన్ని చోట్ల ఉంటారు, చూస్తూ ఉంటారు వీళ్ళు ఎంత మంచిగా ఉన్నారు. తోడి కోడళ్ళు అంటే పోట్లాడుకుంటూ ఉండాలి కదా. అన్నదమ్ములు ఏంది ఇంత మంచిగా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తున్నారు, కలిసి వస్తున్నారు, ఒకే ఇంట్లో పక్క పక్కన ఉంటున్నారు, ఇది బాగాలేదే, వీళ్ళని ఎలా అయినా విడగొట్టాలని మా రిలేటివ్స్లో జరిగిందండి. వాళ్ళు పుట్టినప్పటి నుంచి మంచిగా పెరుగుతారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. అది ఓర్వలేక గొడవలు పెట్టేసి వాళ్ళిద్దరు కొట్టుకొని విడిపోయే అంత దూరం వచ్చేసింది. విడివిడి ఇళ్ళకి వెళ్ళిపోయారు ఒకటిగా ఉన్నవాళ్ళు. తర్వాత రియలైజ్ అయ్యారనుకోండి, దీనికన్నా కారణం ఆడవాళ్ళు అనమాట. వాళ్ళ వైఫ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక ఆవిడ ఈవిడికి చెప్పాల్సింది ఈవిడికి చెప్పి, ఆవిడికి చెప్పాల్సింది ఆవిడికి చెప్పి, వీళ్ళు వెళ్ళి హస్బెండ్స్కి ఎక్కించేసి ఇలా గొడవలు వచ్చేసింది. అందుకే మెచ్యూరిటీ అనేది మనకు ఉంది, మనం ఆలోచించాలి. వీళ్ళు కావాలని చెప్తున్నారా? ఇప్పుడు ఒక వ్యక్తితో మనం చాలా సంవత్సరాలుగా అన్న తమ్ముళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, వాళ్ళ మనస్తత్వం మనకు తెలుసు, వాళ్ళకే తెలుసు. ఇతను ఇలా చెప్పే వ్యక్తే, లేకపోతే తోడి కోడళ్ళు మంచిగా బాగున్నారు ఫ్రెండ్లీగా, వీళ్ళు ఇలా అనేవాళ్ళ అని ఒక్క క్షణం ఆలోచించాలి. ఆలోచించి అప్పుడే ఏదైనా అడగాలి. అలా అడగకుండా ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పేది, బంధువులు చెప్పే మాటలు వినకుండా మనం వినకుండా కాదు విని ఇలా హస్బెండ్స్ దగ్గర చెప్పేసి గొడవల్ని పెద్దది చేస్తే ఫ్యామిలీ విడిపోయింది. ఎప్పుడైనా మనం ఐక్యమత్యంగా ఉంటేనే బలం, విడిపోయామనుకోండి బలం ఉండదన్నమాట కదా. అందుకని ఎప్పుడు ఎవరి మాటలు మనం వినకూడదు. మన లైఫ్ స్మూత్గా పోవాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి అనుకున్నట్లయితే ఇలాంటి మాటలు వినకూడదు. విన్నా కూడా ఈ చెవుని ఆ చెవున వదిలేసేయాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. ఇలా మనం సొసైటీలో చూసామంటే ఈ చెప్పుడు మాట అనేది ఒక ఆయుధంలాగా బాగా పనిచేసిద్ది అనమాట. బాగా పనిచేసి ఫ్యామిలీలు కానీ ఫ్రెండ్షిప్ కానీ అన్నీ నాశనం అయిపోతాయి అన్నమాట చెప్పుడు మాటలు వినేవాళ్ళు. అందుకని ఎవరు దయచేసి చెప్పుడు మాటలు వినకండి. మంచి అనేది, మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా రోజులు పట్టిద్ది, చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి పేరు తెచ్చుకోవాలంటే అతను చాలా చేయాల్సి ఉంటుంది అనమాట. వెంటనే చెప్పరు వీళ్ళు మంచోళ్ళని. చూసి చూసి అతను ఒక బిహేవియర్ ఎలా ఉంది, అతను ఎలా నడుచుకుంటున్నాడు, ఇవన్నీ చూసే మంచి వాళ్ళు అని చెప్తారు. అదే చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే ఒక్క క్షణం చాలన్నమాట. నువ్వు ఇన్ని సంవత్సరాలు తెచ్చుకున్న మంచి పేరు ఒక్క క్షణంలో మనం ఇలా బిహేవ్ చేయడం వల్ల పేరంతా పోతుంది, చెడ్డవాళ్ళు అనే పేరు మనకు వస్తుంది. అందుకని మన సొంత తల్లి అయినా సరే, అక్క అయినా, చెల్లెలైనా, ఎవరైనా సరే, కొంతమంది తల్లులు కూడా చెప్పిస్తూ ఉంటారు, అత్తగారితో ఇలా బిహేవ్ చేయి, ఆడపడుచుతో అలా బిహేవ్ చేయి, ఇలా పోట్లాడు, అలా అడుగు, అన్నీ నూరిపోస్తూ ఉంటారు. ఇంకొంతమంది వచ్చి వదిన ఆడపడుచు బాగుంటే ఇంట్లో వాళ్ళే చెప్పిస్తారు, ఎందుకు నువ్వు ఆ అమ్మాయితో అలా ఉన్నావు, నువ్వెందుకు ఈ అమ్మాయితో ఎలా ఉన్నావు, ఇలా చెప్పించి గొడవలకు కారణం అవుతూ ఉంటారు. అలాంటి వాటికి మనం అవకాశం ఇవ్వకుండా ఒక ఫ్యామిలీ ఉంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మనం చక్కగా బుద్ధిశాలితనంతో పరిష్కరించుకోవాలి కానీ గొడవలు పెట్టుకోకూడదు. మనకున్నది చిన్న లైఫ్, ఆ లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేసి అందరితో బాగుండాలి, అందరికీ అలానే ఉండాలి. వాళ్ళు కూడా అనుకోవాలి వీళ్ళతో మనం బాగుండాలని. అలా మనం ఒకరికొకళ్ళకి ఏమంటారు తెలియలేదండి, సర్దుకుంటూ ఒకరితో ఒకళ్ళు సర్దుకుంటూ పోతూ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం సాల్వ్ చేసుకోగలం. మన లైఫ్ అనేది హ్యాపీగా పోతూ ఉంటుందండి. చాలామంది అత్తాకోడళ్ళ గురించి చెప్పమంటున్నారు, ఉందండి చెప్తానండి.
నెక్స్ట్ వీడియో లేదా దానిపై వచ్చే వీడియో పెడతాను. అది వచ్చి ఒక మంచి టాపిక్కేనండి. అసలు అత్తకి కోడలికి ఎందుకు గొడవలు వస్తున్నాయి ఇవన్నీ అడుగుతున్నారనమాట. నేను పెడతాను, సూపర్గా ఉంటుంది వీడియో, తొందరలో వస్తుంది, చూడండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా, మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నా. వీడియోని చూసి జస్ట్ అలా వదిలేయకండి. నేను చెప్పిన మాటల్ని కొంచెం సేపు ఆలోచించండి, కరెక్టేనా? కరెక్ట్ అయితే కింద కమెంట్స్లో పెట్టండి. మీరు ఎవరు వినకండి, మన పెద్దవాళ్ళు మెచ్యూరిటీతో ఉండాలి, ఎవరు ఏది చెప్తే అది వినకూడదు, సరేనా? ఇదే మోరల్ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.